Hi guys, welcome back to my channel. మన man of mass junior N T R గారి కొత్త లుక్ ఒకటి సోషల్ మీడియా వేదికగా విపరీతంగా వైరల్ అవుతుంది, విపరీతంగా ట్రెండ్ అవుతుందని చెప్పొచ్చు. నిజంగా అసలు జూనియర్ NTR గారు ప్రజెంట్ ఇప్పుడు ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, డ్రాగన్ మూవీ షూటింగ్ స్టార్ట్ అయిందా కాలేదా, డ్రాగన్ మూవీ స్టార్ట్ అయితే డ్రాగన్ మూవీ షూట్ లోకి మన man of mass junior N T R గారు అడుగు పెట్టారా లేదా అనేది పూర్తిగా ఈ వీడియోలో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను గైస్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So start the video. First of all మన man of mass junior N T R గారు డ్రాగన్ మూవీ కోసం చాలా అంటే చాలా కష్టపడుతున్నారని చెప్పొచ్చు గైస్. నిజంగా చాలా అంటే చాలా సన్నపడ్డారు అండ్ అలాగే ఫేస్ లో గ్లో మొత్తం పోయి అసలు చాలా దారుణంగా మారిపోయారని చెప్పొచ్చు మన man of mass junior N T R గారు అయితే. సో ఈ రకంగా ఇంతగనంగా ఏ మూవీ కూడా కష్టపడలేదేమో, మేబీ ఆ రేంజ్ లో కష్టపడుతున్నారు ఈ మూవీ కోసం. మన prasanthneel గారు అసలు ఏం ప్లాన్ చేస్తున్నారో కానీ నిజంగా చెప్తున్నాను కదా, మన man of mass junior N T R గారు ఈ సినిమాతో నేషనల్ కాదు ఇంటర్నేషనల్ లెవెల్లో సౌండ్ ఇచ్చేలాగానే కనిపిస్తున్నారు. ఖచ్చితంగా ఈ మూవీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లో రూపొందుతుందంట, ఆ రేంజ్ లో ఉంటుందంట. నిజంగా స్టోరీ కానివ్వండి ప్రతి ఒక్కటి కూడా కొత్తగా ఉంటుంది. ఇప్పటి వరకు prasanthneel గారు కూడా టచ్ చేయని జానర్ లో ఈ సినిమా రాబోతుంది అని చెప్పి ఆల్రెడీ మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలు అయితే చాలా కాన్ఫిడెంట్ గా అయితే సినిమా గురించి చెప్పుకుంటూ వస్తున్నారు. ప్రతి ఒక్క ఈవెంట్ లో ఎక్కడ ఎప్పుడు కనిపించినా సరే మైత్రి మూవీ మేకర్స్ కానివ్వండి, ఆయన అలాగే సినిమాలో యాక్ట్ చేస్తున్న నటీనటులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా సినిమాకి ఇస్తున్న హై చూస్తుంటే నిజంగా నెక్స్ట్ లెవెల్లో అనిపిస్తుంది అని చెప్పొచ్చు. సో ఇదంతా పక్కన పెడితే మన man of mass junior N T R గారు ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, షూట్ లో జాయిన్ అయ్యారా లేదా, ఇప్పుడు మన మ్యాన్ ఆఫ్ మాసెస్ లుక్ ఎలా ఉంది, మీరు అసలు ప్రజెంట్ మన man of mass junior N T R గారు ఎలా ఉన్నారో చూసారా? సో ఒక్కసారి చూడకపోతే చూసేయండి ఎలా ఉన్నారో, నిజంగా వేరే లెవెల్లో ఉన్నారు కదా. మన man of mass junior N T R గారు డ్రాగన్ మూవీ లుక్ ఇదే. సో ఆల్రెడీ ఫైనల్ చేయడం జరిగింది. మన man of mass junior N T R గారు లుక్ అయితే ఇదే డ్రాగన్ మూవీలో. సో ఈ సినిమా దాదాపుగా పదిహేను దేశాల్లో షూటింగ్ జరుపుకోబోతుంది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఆల్రెడీ ఈ సినిమా షూటింగ్ డిసెంబర్ ఎనిమిది నుంచి, అంటే ఈ రోజు నుంచి ఆర్ఎఫ్సి లో ఆల్రెడీ షూటింగ్ స్టార్ట్ అయిపోయింది. అండ్ అలాగే ఒక వన్ వీక్ ఆర్ఎఫ్సి లో షూటింగ్ జరుపుకున్న తర్వాత ఈ సినిమా వచ్చి యుఎస్ఏ లో, అంటే ఇక్కడెక్కడ కాదు వేరే దేశాల్లో వెళ్ళి షూటింగ్ అయితే జరుపుకోబోతుంది. సో ఈ సినిమా నుంచి అప్డేట్లు ఏమైనా ఉన్నాయా అంటే ఇప్పటి వరకు ప్రజెంట్ అయితే ఎటువంటి అప్డేట్స్ అయితే లేదు గైస్. ప్రజెంట్ అయితే ఈ సినిమా షూట్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మన man of mass junior N T R గారు కూడా షూటింగ్ లోకి అడుగు పెట్టేశారు. ఇకపోతే మన man of mass junior N T R first look ఎప్పుడు, అండ్ అలాగే డ్రాగన్ మూవీ గ్లిమ్స్ ఎప్పుడు, అండ్ అలాగే టైటిల్ అనౌన్స్మెంట్ ఎప్పుడు బ్రో అని అంటున్నారా? ఆల్రెడీ మైత్రి రవి గారు కూడా చెప్పడం జరిగింది. Already dragon movie first look కానివ్వండి, గ్లిమ్స్ కానివ్వండి, టైటిల్ కానివ్వండి, ఒక ఈవెంట్ పెట్టి మంచి టైం చూసి గ్రాండ్ గా ఈవెంట్ పెట్టి ఈ cinema first look, title and అలాగే గ్లిమ్స్ రిలీజ్ చేస్తామని చెప్పి ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో ఆ తరుణం కోసం మన నందమూరి అభిమానులు అయితే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ ఈ మూవీ నుంచి teaser, first look, glimpse maybe Sankranti కానుక రావచ్చు అని అభిమానులు అయితే అనుకుంటున్నారు. మేబీ రావచ్చు, రాకపోవచ్చు, ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్స్ అయితే లేదు. సో ఖచ్చితంగా సంక్రాంతి లోపల గుడ్ న్యూస్ వస్తుందని చెప్పి అభిమానులు అయితే ఎంతో ఈగర్ గా వెయిట్ చేస్తున్నారని చెప్పొచ్చు గైస్. సో నేనైతే నిజంగా చాలా అంటే చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాను. నిజంగా మన man of mass junior N T R present look చూస్తే వేరే లెవెల్లో ఉన్నారబ్బా. సన్నబడిపోయి వేరే లెవెల్లో నిజంగా తన బాడీ ట్రాన్స్ఫర్ కోసం కానివ్వండి, అండ్ అలాగే ఇతర ఇతర అసలు ఏమైందో తెలియదు కానీ తన బాడీని ఒక పర్టికులర్ ఆకారంలోకి, తన పర్టికులర్ లుక్ కి రావడానికి నిజంగా చాలా అంటే చాలా కష్టపడుతున్నారని చెప్పొచ్చు. సో మొత్తానికి తన కష్టానికి ప్రతిఫలం దక్కింది. డ్రాగన్ మూవీ లుక్ అయితే ఫైనల్ అయిపోయింది. ఈ సినిమాలో మన man of mass junior N T R గారు రా అండ్ రస్టిక్ లుక్ లో అయితే కనిపించబోతున్నారు. మీసాలు గడ్డాలు పెంచుకొని వేరే లెవెల్లో అయితే కనిపిస్తున్నారు. సో మొత్తానికి ఈ సినిమా రావడమే ఆలస్యం. జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకి రిలీజ్ అన్నారు మేబీ. సో ఆ టైంకి వస్తుందా రాదా అనేది మాత్రం ఇప్పుడు క్లారిటీ లేదు. ప్రజెంట్ నిర్మాతలు అయితే ఖచ్చితంగా అనుకున్న టయానికి వస్తుందని చెప్పి వాళ్ళైతే చాలా కాన్ఫిడెంట్ గా అయితే చెప్పడం జరుగుతుంది. సో వస్తే సంతోషమే, రాకపోతే మాత్రం ఇక చేసేది లేదు. కొద్దిగా అటు ఇటు అయినా సరే మేబీ పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే షూటింగ్ జరుపుకోవడానికి చూసుకుంటే కనీసం ఒక ఏడు నెలలు కూడా లేదు. సో ఈ ఏడు నెలల్లో సినిమా షూటింగ్ కంప్లీట్ చేసి మొత్తం డబ్బింగ్ మబ్బింగ్ మొత్తం కంప్లీట్ చేసి సినిమా రిలీజ్ అవుతుందా అంటే మాత్రం కొద్దిగా డౌట్ గానే ఉంది. సో అనుకునేది అనుకున్నట్లు జరిగితే సినిమా రిలీజ్ అయితే మాత్రం సంతోషమే. సో చూద్దాం ఎలా ఉంటుంది ఏందనేది. సో మొత్తానికి man of mass junior look అయితే వేరే లెవెల్లో ఉందబ్బా నిజంగా. మొత్తానికి డ్రాగన్ లుక్ అయితే ఫైనల్ అయిపోయింది. సో ఈ లుక్ లో మన man of mass junior N T R గారు అయితే నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తున్నారని చెప్పొచ్చు, వేరే లెవెల్లో కనిపిస్తున్నారు. సో చూద్దాం ఎలా ఉంటుంది ఏందనేది. సో ఇది గైస్ ఓవరాల్ గా మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. నేను బై బై. Thank you.